సాగర్ని చూసిన ముక్తాదేవి, నీలో ఏదైనా సాధించాలని కోరికను పెంచడానికే గతంలో నీతో కొంచెం కఠినంగా ప్రవర్తించాను అని చెప్పింది. అవునా? అయితే ఇప్పుడు నేను మీకు కృతజ్ఞతలు చెప్పాలా? కేర్లెస్గా అడిగాడు సాగర్. అతని రియాక్షన్ చూసి ముక్తాదేవి ముఖంలో చిరునవ్వు మాయమైంది. అయినా వెంటనే సర్దుకుంటూ, చూడు సాగర్, నీకు మా అఖిలకు పెళ్ళై దాదాపు 3 ఏళ్లవుతుంది. అయినా ఇంతవరకు మీకు పిల్లలు లేరు. నేను శైలజ ఇద్దరం మనవడి కోసం ఎన్ని రోజులని ఎదురు చూడాలి అని అడిగింది. ఆ మాటలకు సాగర్ తన కనుబొమ్మలు పైకి లేపి ఆమె వైపు వింతగా చూశాడు. కాసేపటి క్రితం స్వరూప్ చెప్పిన దాని ప్రకారం ఆమె మనసులో ఏ ఉద్దేశముందో సాగర్కి అప్పటికే అర్థమైంది. సాగర్, నువ్వు నీ కంపెనీ వ్యవహారాలు చూసుకుంటూ చాలా బిజీగా ఉన్నావని నాకర్థమైంది. దాని కారణంగానే నువ్వు మా అఖిలతో టైం స్పెండ్ చేయలేకపోతున్నావని నాకు తెలుసు. డబ్బు సంపాదించడం కన్నా ఫ్యామిలీతో గడపడం కూడా చాలా ముఖ్యం. అందుకే నువ్వు స్వప్నలో గ్రూప్ని ముక్తా ఫ్యామిలీకి వదిలేయ్. అఖిలతో ఎక్కువ టైం స్పెండ్ చేయి. భార్యాభర్తలు ఇద్దరూ ఎక్కువ సమయం కలిసి ఉంటేనే వాళ్ళిద్దరి మధ్య బంధం బలపడుతుంది. నీ కంపెనీ కారణంగా నువ్వు ఈ ముఖ్యమైన ఆనందాలు కోల్పోకూడదు అని స్మూత్గా చెప్పింది ముక్తాదేవి. సాగర్ ఏం మాట్లాడకుండా అఖిల వైపు చూశాడు. అప్పటికే ఆమె మాటలు విని అఖిల మెల్లగా తలదించుకుంది. ప్రస్తుతం కంపెనీని మాకు వదిలేసేయ్. అఖిలతో నీకు బిడ్డ పుట్టిన తర్వాత మళ్ళీ ఆ కంపెనీని నువ్వే టేక్ ఓవర్ చేయొచ్చు. ఇలా చేస్తే కుటుంబాన్ని, కంపెనీని రెండింటినీ బ్యాలెన్స్ చేసినట్లు అవుతుంది అని అతనికి ఆఫర్ ఇస్తున్నట్లుగా మళ్ళీ మాట్లాడింది ముక్తాదేవి. గ్రానీ, మీకీ మధ్య హెల్త్ బాగానే ఉందా? ఏం ప్రాబ్లం లేదు కదా? అనుమానంగా చూస్తూ అడిగాడు సాగర్. సాగర్ ఐడెంటిటీ గురించి ఆమెకు తెలియడం వల్లే హఠాత్తుగా వచ్చి ఇంత అభిమానంగా మాట్లాడి స్వప్నలోక్ను కొట్టేయాలని చూస్తుంది. అందుకే సాగర్ ఆమెను డైరెక్టుగానే అడ్డుకోవడానికి ప్రయత్నించాడు. సాగర్, నువ్వేం మాట్లాడుతున్నావ్? నేను నీ గురించి అఖిల గురించి ఆలోచించే చెప్తున్నాను అసంతృప్తిగా ముఖం చిట్లిస్తూ చెప్పింది ముక్తాదేవి. మీరు తప్పకుండా హాస్పిటల్కి వెళ్లాల్సిన అవసరం ఉందని అనిపిస్తుంది గ్రానీ. కావాలంటే నేను మీకు మంచి డాక్టర్ని కూడా రికమెండ్ చేయగలను కూల్గా సమాధానం చెప్పాడు సాగర్. అంటే నీ ఉద్దేశమేంటి సాగర్? కళ్ళల్లో నిప్పులు కురిపిస్తూ అడిగింది ముక్తాదేవి. ఈరోజు ఎలాగైనా సరే స్వప్నలో గ్రూప్ని తన సొంతం చేసుకోవాలని నిర్ణయించుకుంది ముక్తాదేవి. అది సరైన పద్ధతి కాదని తెలిసినప్పటికీ తన ఫ్యామిలీ భవిష్యత్తు కోసం ఆమె తన గౌరవాన్ని వదులుకోవడానికి కూడా సిద్ధపడింది.
నేనేమైనా తెలివి తక్కువ అన్ననుకుంటున్నారా ముక్తాదేవి గారు? స్వప్నలోక్ గ్రూప్ నాది. దానిని మీకెందుకివ్వాలి? పైగా మీరు నా గురించి, నా భార్య గురించి అంత ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు. మా విషయాలు మేం చూసుకోగలం. మీరు మా గురించి కంగారు పడకండి. తన చేతులు రెండు కట్టుకొని ముక్తాదేవి కళ్ళలోకి సూటిగా చూస్తూ చెప్పాడు సాగర్. నన్నే పేరు పెట్టి పిలుస్తావా? నీకెంత ధైర్యం? నువ్వు స్వప్నలోక్ గ్రూప్కి సీఈఓగా ఉన్నావు కాబట్టి ఏమైనా చెయ్యొచ్చని అనుకోవద్దు. నేను నీ భార్యకి గ్రానీని. ఆ విషయం మర్చిపోకు. స్వప్నలోక్ గ్రూప్ చాలా పెద్ద కంపెనీ. నువ్వు ఎన్ని సంవత్సరాలు ఏ పని చేయకుండా ఊరికే కూర్చున్నవాడివి. అలాంటి నువ్వు హఠాత్తుగా అంత పెద్ద గ్రూప్ని ఎలా ఆర్గనైజ్ చేస్తావు? నీకు మేనేజింగ్ చేతగాకపోతే మెల్లమెల్లగా ఆ కంపెనీ నీ చేయి జారిపోతుంది. ఆ పరిస్థితి రాకుండా ఉండాలంటే దాన్ని మేం హ్యాండిల్ చేయడమే మంచిది. ఇన్ని సంవత్సరాలు మేము నిన్ను చూసుకున్నందుకు ఇది మాకు నువ్వు తీర్చుకునే రుణమని అనుకో అంటూ ఆవేశంగా చెప్పింది ముక్తాదేవి. ఆమె తన మనసులో ఉన్న మాటను ఇక బయటపెట్టకుండా ఉండలేకపోయింది. కాసేపటి క్రితం వరకు అతన్ని డైరెక్టుగా అడగకుండా స్మూత్గా ఈ విషయాన్ని డీల్ చేయాలనుకుంది ముక్తాదేవి. కానీ సాగర్ ఆమెకు అవకాశం ఇవ్వలేదు. ముక్తాదేవి గారు, మీరు మాట్లాడ్డం పూర్తయిపోతే మీరు చేసిన కామెడీకి ఒకసారి నాకు పెద్దగా నవ్వాలనిపిస్తుంది. దయచేసి మీ లెక్చర్ నా ముందు ఇవ్వకండి. మీ మాయలో పడడానికి నేను అఖిలను కాదు. మళ్ళీ చెప్తున్నాను, స్వప్నలోక్ నాది. అది బిజినెస్లో డెవలప్ అయినా లేక దివాలా తీసినా పూర్తిగా నాకు మాత్రమే సొంతం. మీ ఫ్యామిలీకి దాంతో ఎలాంటి సంబంధం లేదు. అంతేకాకుండా మీ ముక్తా ఫ్యామిలీ ఇన్ని సంవత్సరాలు నన్ను పోషించినందుకు నేను ఆల్రెడీ మీ రుణం తీర్చుకున్నాను అని అన్నాడు. ఆ మాటకు ముక్తాదేవి అర్థం కానట్లుగా చూడడంతో సాగర్ మళ్లీ మాట్లాడుతూ, జరిగిన విషయాలన్నీ ఒకసారి గుర్తు చేసుకోండి ముక్తాదేవి గారు. మీరు బిజినెస్లో సర్వం కోల్పోయినప్పుడు సినర్జీ గ్రూప్ అధినేత బద్రీనారాయణ డైరెక్ట్గా మీ ఇంటికి వచ్చి సగం షేర్స్ కొన్నాడు. ఆ కంపెనీ మీ చేతుల్లో నుండి జారిపోకుండా తిరిగి మళ్ళీ మిమ్మల్నే హ్యాండిల్ చేయమని చెప్పాడు. అదంతా నా వల్లే జరిగింది అని గర్వంగా చెప్పాడు సాగర్. అతని మాటలు విన్న ముక్తాదేవి అసహనంగా తన ఎదురుగా ఉన్న టేబుల్పై చేత్తో గట్టిగా కొట్టి, ఇక మాట్లాడింది చాలు సాగర్. నువ్వేం చెప్పినా మా నుండి తప్పించుకోలేవు. ఖచ్చితంగా స్వప్నలోక్ను మాకు అప్పగించి తీరాలి అని ముక్తాదేవి కోపంతో బుసలు కొడుతూ చెప్పింది. ఆమె దృష్టిలో స్వప్నలోక్ గ్రూప్ అప్పటికే తన సొంతమైపోయినట్లు అనుకుంది. నోటిదాకా వచ్చిన ఆహారం చేయిజారిపోతుందేమోనని ఆమె మనసులోనే భయం మొదలైంది. అందుకే ఎలాగైనా సరే స్వప్నలోక్లో కొన్ని షేర్స్ అయినా సంపాదించగలిగితే అది ముక్తా ఫ్యామిలీ బిజినెస్ ఎదుగుదలకు సహాయపడుతుందని ఆమె ఆలోచన. మీరు దానిని బలవంతంగా తీసుకోవాలనుకుంటే మీ ఫ్యామిలీకి అంత శక్తి ఉందో లేదో ఒకసారి ఆలోచించుకుంటే మంచిది ఛాలెంజ్ చేస్తున్నట్లుగా అన్నాడు సాగర్. ఇంతలో హఠాత్తుగా డోర్ తెరుచుకుని కుంటుకుంటూ లోపలికి వచ్చిన స్వరూప్ కోపంగా, సాగర్, నువ్వు నిజంగా మాకు ఎదురు తిరగాలనుకుంటున్నావా అని అడిగాడు. అదే నిజమైతే ఇక నువ్వు మా కుటుంబంలో మనిషిగా ఉండడానికి వీల్లేదు. ఈరోజు ఏదో ఒకటి తేలిపోవాలి. నువ్వు స్వప్నలోక్ను మాకివ్వాలి, లేదంటే అఖిలకు విడాకులు ఇవ్వాల్సి వస్తుంది అని తన నిర్ణయం చెబుతూ పైకి లేచి నుంచుంది ముక్తాదేవి. ఆ మాటలు నిస్సందేహంగా సాగర్ రక్తాన్ని మరిగించాయి. దాంతో అతను కోపంగా పిడికిలి బిగిస్తూ, నా భార్యని అడ్డుపెట్టుకుని నన్ను బెదిరించాలని అనుకుంటున్నావా ముక్తాదేవి? నీ వయసుకి ఇది తగిన పనేనా అని అడిగాడు. అవును, బెదిరిస్తే తప్పేంటి? స్వప్నలోక్ కోసం ఎంతకైనా దిగజారడానికి సిద్ధపడిన ముక్తాదేవి ధైర్యంగా సమాధానం చెప్పింది. ఆ మాటతో గదిలోని వాతావరణం గంభీరంగా మారిపోయింది. సాగర్ వైపు చూసి స్వరూప్ గర్వంగా నవ్వుతూ, గ్రానీ, ఈ సాగర్ గాడి బలహీనతపై కరెక్టుగా కొట్టింది. ఇప్పుడు స్వప్నలోకి ఇవ్వడం తప్ప వీడికి మరో దారి లేదు అని అనుకున్నాడు. అఖిల, నేను స్వప్నలోక్ను మీ వాళ్లకు అప్పగించాలని అనుకుంటున్నావా? ఆ నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ అడిగాడు సాగర్. ఆ కంపెనీ నీది సాగర్, ఇందులో నేను ఎలాంటి జోక్యం చేసుకోను. అసలు నీకు ఒక కంపెనీ ఉందన్న విషయమే నాకు ఇప్పటివరకు తెలీదు. అలాంటప్పుడు ఇక ఆ కంపెనీ గురించి నేనెలా నిర్ణయించగలను అని కొంచెం నిష్ఠూరంగా అంది అఖిల. ఆమెకు తన గురించి నిజం వేరే ఎవరి ద్వారానో తెలియడంతో అఖిల బాధపడుతుందని అర్థం చేసుకున్నాడు సాగర్. దాంతో అతను వెంటనే వెళ్ళి ఆమె చేయి పట్టుకుని, అఖిల, ఈరోజు నిన్ను బయటకి తీసుకెళ్లి ఒక హ్యాపీ మూమెంట్ క్రియేట్ చేసి సర్ప్రైజ్గా ఈ నిజాన్ని నీకు చెప్పాలని ప్లాన్ చేసుకున్నాను. అందుకే ఇంటికి వచ్చాను. కానీ ఈలోగానే నీకు విషయం తెలిసిపోయింది. I'm sorry అని మనస్ఫూర్తిగా చెప్పాడు సాగర్. అఖిల ఏం మాట్లాడకుండా ముభావంగా ముఖం తిప్పుకుంది. అదే అదనుగా స్వరూప్ మధ్యలో దూరుతూ, కట్టుకున్న భార్యకు కూడా నిజం చెప్పకుండా దాచావంటే అర్థమేంటి? ఆమెకు నీ మనసులో కొంచెం కూడా వాల్యూ లేదనే కదా అని అంటూనే వెంటనే అఖిల వైపు తిరిగి, అఖిల, ఇంకా అలాంటివాడు నీకు అవసరమా? వెంటనే డివోర్స్ ఇచ్చేయ్ అని ఆర్డర్ వేస్తున్నట్లుగా అన్నాడు. ఆ మాటకు సాగర్ కోపంగా ఏదో చెప్పబోతూ ఉండగా ఈలోగా అఖిల ఒక్కడుగు ముందుకు వేసి స్వరూప్ చెంపపై లాగి కొట్టింది. ఊహించని ఆ పరిణామానికి స్వరూప్ నివ్వెరపోయాడు. ముక్తాదేవి నోటి మాట పడిపోయినట్లుగా చూసింది. శైలజ ఏకంగా గుడ్లు తేలేసింది. నా భర్తకి డివోర్స్ ఇవ్వమని చెప్పడానికి నువ్వెవడివి? మాకు మాకు మధ్య 100 సమస్యలుంటాయి. నిన్ను మధ్యలో ఎవరు రమ్మన్నారు? ఇంకొకసారి నా విషయాల్లో జోక్యం చేసుకుంటే మనిద్దరం ఒక ఫ్యామిలీ నుంచి వచ్చామనే సంగతి కూడా మర్చిపోతాను మైండ్ it అని వేలు చూపిస్తూ వార్నింగ్ ఇచ్చింది అఖిల. అఖిల, నువ్వు ఎవరిపై చేయి చేసుకున్నావో తెలుసా? ఆవేశంతో ఊగిపోతూ అడిగింది ముక్తాదేవి. తెలుసు గ్రానీ, నీ ముద్దుల మనవడు స్వరూప్ మీద చేయి చేసుకున్నాను. అతను మళ్ళీ ఇంకొకసారి అదే మాట మాట్లాడితే మళ్ళీ చేయి చేసుకుంటాను ధైర్యంగా చెప్పింది అఖిల. అఖిల హఠాత్తుగా తనని కూడా ఎదిరించినట్లుగా మాట్లాడడంతో ముక్తాదేవి స్టన్నయింది. శైలజ ఇంకా ట్రాన్స్లోనే ఉన్నట్లుగా చూస్తుంది. సాగర్కు కూడా అఖిల ప్రవర్తన కొంచెం ఆశ్చర్యంగా అనిపించింది. ఇన్ని సంవత్సరాల్లో అఖిల ఎప్పుడూ ముక్తాదేవిని ఎదిరించి మాట్లాడింది లేదు. ఆమె ఏం చెప్పినా తల ఊపి గుడ్డిగా నమ్ముతూ ఉండేది. కాని ఈరోజు ఆమె కళ్లముందే స్వరూప్ చెంప పగలగొట్టడంతో సాగర్కు సంతోషంగా అనిపించింది. అయినా స్వరూప్ ఏం తప్పుగా మాట్లాడాడు అని అడిగింది ముక్తాదేవి. నా భర్తకు విడాకులిమ్మని చెప్పాడు. అది చెప్పడానికి అతనెవరు? కొంచెం కూడా తగ్గకుండా అడిగింది అఖిల. అదే మాట నేను కూడా చెప్పాను కదా అంది ముక్తాదేవి. కాని నేను మీ వయసుకి మర్యాదిచ్చాను, అందుకే ఏం మాట్లాడలేదు డైరెక్ట్గా చెప్పింది అఖిల. ఆ మాటకు ముక్తాదేవి షాక్ అవుతూ, అంటే మన కుటుంబం కోసం నువ్వేమీ చేయవా అని అడిగింది. నేను చేయగలిగింది చాలా రోజుల క్రితమే చేశాను. నువ్వడిగావని నా డబ్బును తీసుకొచ్చి నీ కంపెనీలో ఇన్వెస్ట్ చేశాను అని చెప్పింది అఖిల. కాని దానికి బదులుగా నువ్వు షేర్స్ తీసుకున్నావు కదా, నువ్వేమీ ఊరికే చేయలేదు వాదించింది ముక్తాదేవి. ఆ మాటలకు అఖిల ఇంకేదో చెప్పబోతూ ఉండగా సాగర్ వెంటనే ఆమె చేయి పట్టుకుని, ఒక్క నిమిషం ఆగు అఖిల, ఆ షేర్స్ సంగతి కూడా ఇప్పుడే తేల్చేస్తాను అని అంటూనే మొబైల్ తీసి ఎవరికో కాల్ చేశాడు. అటువైపు నుంచి బద్రీనారాయణ కాల్ లిఫ్ట్ చేయగానే ముక్తా ఫ్యామిలీలో ఈ మధ్యకాలంలో జరిగిన అన్ని బిజినెస్ డీలింగ్స్ గురించి, వాటికి సంబంధించిన డీటెయిల్స్ గురించి నాకు మొత్తం ఇన్ఫర్మేషన్ కావాలి. 10 నిమిషాలు మాత్రమే టైం ఇస్తున్నాను. ఆ డాక్యుమెంట్స్ అన్నింటినీ తీసుకొని స్వయంగా నువ్వే సుప్రీం విల్లాస్కి రా అని చెప్పి వెంటనే ఫోన్ కట్ చేశాడు. ఆ తర్వాత అఖిల వైపు చూసి, నువ్వు ఆ కుటుంబంపై ప్రేమతో నీ డబ్బు మొత్తం తీసుకెళ్లి అందులో ఇన్వెస్ట్ చేశావు. కానీ నీకు ఆ ఫ్యామిలీ బిజినెస్లో షేర్స్ నిజంగా ఉన్నాయో లేదో ఇప్పుడే తెలిసిపోతుంది అని అంటూ ముక్తాదేవి స్వరూప్ వైపు చూసి చిన్నగా నవ్వాడు సాగర్. ఆ మాట వినగానే వాళ్ళిద్దరి ముఖాలు ఒక్కసారిగా మారిపోయాయి. అఖిలకు కూడా ఏదో తప్పుగా జరుగుతున్నట్లుగా అనిపించింది. అసలేం జరుగుతుందో తెలియక శైలజ అయోమయంగా నుంచొని చూస్తూ ఉండిపోయింది. అదే సమయంలో హైదరాబాద్లోని మరో బిల్డింగ్లో టాప్ 10 సెక్టార్స్కు చెందిన లీడర్స్ అందరూ సమావేశమయ్యారు. వాళ్ళందరూ కలిసి 10 రోజుల క్రితమే ఆ బిల్డింగ్ని కొన్నారు. దాని ముఖ్య ఉద్దేశం భవిష్యత్తులో తమ సెక్టార్స్ను బలోపేతం చేసుకోవడమే. ఆ బిల్డింగ్స్లో ఉన్న చీకటి గదిలో పెయింటింగ్ సెక్టార్ లీడర్ మాలిని తప్ప మిగతా 9 సెక్టార్స్కు చెందిన లీడర్స్ కూర్చొని ఉన్నారు. ఇన్ని రోజులైంది, కాని ఆ సాగర్ ఇంకా పవర్ పిల్ ఇవ్వలేదు. అసలతను ఊళ్ళోనే ఉన్నాడా లేక ఎక్కడికైనా పారిపోయాడా? డ్రాగన్ సెక్టార్కు చెందిన మాస్టర్ బలదేవ్ ఆందోళనగా అన్నాడు. లేదు, నేను అతని అత్తగారిని 2 రోజుల క్రితం చూశాను. కాబట్టి అతను ఇంకా సిటీలోనే ఉండుంటాడు. కాకపోతే మనకు కనిపించకుండా కొన్ని రోజులపాటు దాక్కొని ఉంటాడు. కప్లోని టీని నిదానంగా తాగుతూ చెప్పాడు బుక్ సెక్టార్కు చెందిన మాస్టర్ వీరేంద్ర. మనకు పవర్ పిల్స్ చాలా అవసరం. ఇప్పటికే పెయింటింగ్ సెక్టార్లో కొంతమంది శూన్య స్థితికి కూడా చేరారు. ఆ సెక్టార్ బలం విపరీతంగా పెరిగిపోతుంది. మనమిప్పుడు కూడా పవర్ పిల్స్ సాధించి వేసుకోలేకపోతే భవిష్యత్తులో వాళ్లకన్నా మనం బలహీన పడతామేమోనని భయంగా ఉంది. మరో మాస్టర్ కంగారుగా చెప్పాడు. పెయింటింగ్ సెక్టార్ గురించి మనం కంగారు పడాల్సిన పనిలేదు. అది కేవలం లేడీస్ సెక్టార్. మనం పవర్ పిల్స్ సంపాదించిన తర్వాత ఆ సెక్టార్ను ఒక్క సెకండ్లో సమూలంగా నాశనం చేయొచ్చు. లైట్ తీసుకుంటూ చెప్పాడు బలదేవ్. నిజం చెప్పాలంటే ఆ సాగర్ ఒక్కడే అయ్యుంటే మనం అతన్ని చూసి ఇంత ఆందోళన పడాల్సిన అవసరం ఉండేది కాదు. కాని దీనికంతటికీ ప్రధాన కారణం అతని వెనుక ఉన్న మాస్టర్. ఆ రోజు అతన్ని స్టేజ్పై చూసినప్పుడు అతని కల్టివేషన్ పవర్ మన ఊహకు కూడా అందనంత దూరంలో ఉందని అనిపించింది. నేనైతే షాకైపోయాను అంటూ మరో మాస్టర్ తన అభిప్రాయాన్ని బయటపెట్టాడు. ఆ మాటలు విని ఆ గది మొత్తం ఒక్కసారిగా నిశ్శబ్దంలో మునిగిపోయింది. అలయన్స్ చక్రవర్తి ముఖం గుర్తుకు రాగానే వాళ్ళందరూ తీవ్ర భయభ్రాంతులకు గురయ్యారు. ఇంతలో హఠాత్తుగా, మీరంతా హైదరాబాద్కు వచ్చిన ముఖ్య ఉద్దేశాన్ని మర్చిపోతున్నారు. అతని మాస్టర్ సంగతి తర్వాత చూడొచ్చు. కాని ఇప్పుడు పవర్ పిల్స్ ఎలా సంపాదించాలో దాని గురించి మాత్రమే ఆలోచించండి. ఆ చీకటి గదిలో నుండి ఒక ఘాటైన స్వరం ఆ గది మూలల్లో నుండి వినిపించింది. అఖిల డబ్బు తీసుకొని ఆమెకు షేర్స్ ఇచ్చిన ముక్తాదేవి వాటిని ఏం చేసింది? టాప్ 10 సెక్టార్స్ వేయబోతున్న మాస్టర్ ప్లాన్ ఏంటి? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.